Welcome to VVB 9 news channel. NTR జిల్లా జగ్గయ్యపేట పట్టణంలో మార్కెట్ యార్డ్ చైర్మన్ అభినందన సభలో మాట్లాడుతున్న సీనియర్ మహిళా నాయకురాలు గద్దె అనురాధ. పరిపాలన అంటే ఏమిటో కృష్ణా జిల్లాలో చూపించిన మహిళ గద్దె అనురాధ. ఆమె చైతన్యవంతమైనటువంటి స్ఫూర్తి, ఆమె లక్ష్యాన్ని గుర్తించి మరొక మారు ఎన్టీఆర్ జిల్లా తెలుగుదేశం పార్టీ అధ్యక్షురాలుగా ఆమెకు పదవి అప్పజెప్పటం అభినందనీయం. ఆమె ఈ సందర్భంగా మాట్లాడుతూ తెలుగుదేశం పార్టీలోనే మహిళలకు సముచిత స్థానం కలుగుతుందని, నాడు అన్న నందమూరి తారక రామారావు మహిళలకు సగం వాటా ఉండాల్సిందే అన్న ఆ లక్ష్యాన్ని ఆనాటి నుండి నేటి వరకు చంద్రబాబు నాయుడు అదే ఒరవడిని కొనసాగిస్తున్నారని ఆమె తెలియజేశారు. రైట్, మరెన్నో ఇలాంటి వార్తల కోసం మా VVB 9 news ఛానల్ను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
నిజాన్ని నిర్భయంగా తెలియజేస్తూ నిరంతరం 24 గంటలు వార్తలు అందజేస్తున్న VVB 9 news channel.
బిరబిరా కృష్ణమ్మ పరుగులెడుతుంటేను బంగారు.
ఎస్సీ మహిళలకు మార్కెటింగ్ యార్డ్ చైర్మన్ ఇవ్వడం అనేది ప్రత్యేకంగా మన నాయకుడు, మన కూటమి ప్రభుత్వం, మన నాయకుడు చంద్రబాబు నాయుడు గారికి.
శ్రీమతి మల్లెల సీతమ్మ గారిని ఈ రోజున డైరెక్టర్స్ని వీరందరినీ కూడా అభినందిస్తూ ముందుగా మరి ఈ కార్యక్రమానికి అధ్యక్షత వహించిన మన గౌరవనీయులైన ఎమ్మెల్యే శ్రీరామ్ తాతయ్య గారికి, అదేవిధంగా మాజీ మంత్రివర్యులు కేశినేని చిన్ని గారికి, వేదికను అలంకరించిన పెద్దలందరికీ, చైర్మన్స్కి, వివిధ హోదాల్లో ఉన్న ప్రతి ఒక్కరికి, ఈ కార్యక్రమానికి ఇంత పెద్ద ఎత్తున విచ్చేసిన సోదర సోదరీమణులకు అందరికీ కూడా పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. మరి ఈ రోజున మనం ఇక్కడ ఒక విషయం సుస్పష్టంగా కనబడుతూ ఉంది మన కళ్ళ ముందు. ఒక మహిళకి ఒక పదవిని కనుక ఇస్తే ఎంత ఉత్సాహం, ఎంత కోలాహలం, ఎంతమంది మహిళలు ఈ రోజున మరి పురుషులతో పోల్చి చూస్తే మీకు అందరికీ కూడా అర్థమవుతుంది ఎంతమంది మహిళలు బయటకు వచ్చారు అనేది. వాళ్ళ తెలుగుదేశం పార్టీ మహిళలకి పెద్దపీట వేస్తుందనడంలో ఏమాత్రం సందేహం లేదు. మన తెలుగుదేశం పార్టీ సంస్థాగత అధ్యక్షులు మరి నందమూరి తారక రామారావు గారు మహిళల్ని ఆత్మగౌరవాన్ని కలగజేయటమే కాకుండా మహిళకి ఒక తెలుగు భాషని పరిచయం చేయటం, అదేవిధంగా మహిళా యూనివర్సిటీని ఏర్పాటు చేయటం, ఆస్తిలో సమభాగాన్ని ఇవ్వటం, మరి చంద్రబాబు నాయుడు గారు దాన్ని ముందుకు తీసుకువెళ్తూ ఏ రకంగా అయితే మహిళల్ని ప్రోత్సహిస్తూ వాళ్ళకి చదువుకోవటానికి అన్ని అవకాశాలు ఏర్పాటు చేయటమే కాకుండా ఆర్థిక అక్షరాస్యతని కూడా నేర్పించటం, ఇవన్నీ కూడా తెలుగుదేశం పార్టీ మహిళల్ని ఎంతగా గౌరవిస్తుందనటానికి నిదర్శనం. మరి ముఖ్యంగా ఈ రోజున మార్కెటింగ్ యార్డ్ చైర్మన్గా రైతాంగానికి అతి దగ్గరగా ఉండేది, అన్నదాతలకి అనునిత్యం కూడా ఎలాంటి సమస్య వచ్చినా ఈ మార్కెటింగ్ యార్డ్ ద్వారా మనం ముందుకు తీసుకెళ్లాల్సిన అవసరం ఉంది. ఈ ప్రభుత్వం కూడా రైతుకి ఎన్నో రకాలుగా వారికి సహాయ సహకారాలు అందిస్తూ అన్నదాత సుఖీభవ 46 లక్షల రైతులకి దాదాపుగా 6,310 కోట్లు వాళ్ళ అకౌంట్లలో జమ చేయడం జరిగింది. అదేవిధంగా గ్రామీణ ప్రాంతాల్లో కూడా అమరజీవి జలధార పేరుతో మంచినీటి కుళాయి కనెక్షన్లు, ప్రతి ఒక్క ఇంటికి కూడా మంచినీటి కనెక్షన్ ఏర్పాటు చేయడం ద్వారా 3,050 కోట్లకు ప్రాజెక్టుని ఒక రూపకల్పన చేసి దాదాపుగా 1,21,00,000 మందికి మరి మంచినీళ్ళు అందించడం జరిగింది. ముఖ్యంగా ఈ రోజున రికార్డు స్థాయిలో ధాన్యం సేకరించటం, గత ప్రభుత్వంలో మనం చూస్తే మాకే రైతులు ఫోన్ చేస్తూ ఉండేవారు, తాలు ఉంది, తడి ఉంది, మరి ధాన్యానికి సరైన రేటు ఇవ్వటం లేదని. ఈసారి మన ప్రభుత్వం అధికారంలోకి రాగానే పెద్ద ఎత్తున ధాన్యాన్ని కొనుగోలు చేయటమే కాకుండా 24 గంటల్లోనే మరి ధాన్యానికి వాళ్ళ అకౌంట్లో అమౌంట్ జమ చేయడం జరిగింది. ఇక్కడ రైతన్నలంతా ఉన్నారు, రైతు సోదరి ఉన్నారు, మీ అందరికీ తెలుసు. 24 గంటల్లోనే మరి ధాన్యానికి వెంటనే అకౌంట్ల్లో అమౌంట్లు జమ చేయడం అనేది జరిగింది. అదేవిధంగా 5.48 లక్షలు రైతులకి 8,120 కోట్లని జమ చేయటం జరిగింది. అంతేకాకుండా రైతులందరూ మొన్నటి వరకు చాలా బాధపడ్డారు వాళ్ళ పాస్బుక్లు చూసి. మరి ఇవాళ రాజముద్రతో పాస్బుక్ల్ని రైతులకి చాలా సంతోషంగా అందించడం జరిగింది. అదేవిధంగా నాలా చట్టాన్ని రద్దు చేయటం జరిగింది. ఇల్లు లేని పేదలకి మరి ఈ రోజున గ్రామాల్లో 3 సెంట్లు అన్ని పట్టణాల్లో 2 సెంట్ల స్థలాన్ని మరి ఉచితంగా ఇచ్చేదానికి దరఖాస్తుల స్వీకరణ కూడా ఇప్పటికే పూర్తయింది. మరి మన బిడ్డలందరికీ కూడా ఈ రోజున స్కూళ్ళకి వెళ్తే ఎలాంటి భోజనం పెడతారు అని చెప్పి మరి ఇంట్లో తల్లులు చాలా బాధలు పడే సందర్భాలు ఉన్నాయి. అటువంటిది ఈ రోజున మరి పలావ్ లాంటి చక్కటి ఆహారాన్ని తయారు చేసి క్యారియర్తో పని లేకుండా నిశ్చింతగా తల్లులు ఈ రోజున బిడ్డల్ని స్కూళ్ళకి పంపుతున్నారు అని అంటే దానికి కారణము మరి డొక్కా సీతమ్మ పథకం. దానికి ఒక చక్కటి పేరు కూడా పెట్టారు, డొక్కా సీతమ్మ గారు. మీ అందరికీ తెలుసు కదా, ఆవిడ అర్ధరాత్రి ఎవరైనా ఆకలి అంటే కూడా మరి ఆవిడ బోట్ల మీద వెళ్ళి భోజనం అందించేవారంట. అటువంటి ఆ పేరు మీద ఆ పథకాన్ని ఏర్పాటు చేసి పిల్లలకి చక్కటి మధ్యాహ్న భోజన పథకాన్ని ఏర్పాటు చేయడం జరుగుతూ ఉంది. పల్లె పండుగ ద్వారా గ్రామాల్లో రోడ్లు 4000 కిలోమీటర్ల రోడ్లకి మరి ఈ రోజున శంకుస్థాపన చేయడం జరిగింది. అదేవిధంగా మనందరికీ తెలుసు, మన ప్రభుత్వం అధికారంలో ఉండగా పట్టిసీమ ప్రాజెక్టును ఏర్పాటు చేయడం ద్వారా రైతాంగ మరి జగన్మోహన్ రెడ్డి గారు ఏమన్నారు, పట్టిసీమ దండగా అని. అటువంటిది గత 5 సంవత్సరాల కాలంలో ఈ పట్టిసీమ నీరు ద్వారానే నీళ్లు అందించిన సందర్భం. అదేవిధంగా పోలవరం ప్రాజెక్టు 75% మనం పూర్తి చేసుకున్నాం. ఈ రోజున మరి మిగిలింది ఆ కనీసం 5 ఏళ్లలో ఏ మాత్రం టచ్ చేయని సందర్భం. ఇవాళ మనం అధికారంలోకి రాగానే ఒక సంవత్సర కాలంలో పోలవరం ప్రాజెక్టుని పూర్తి చేయటం ద్వారా మంచినీటిని ఈ రోజున రైతాంగానికి అందించడమే కాకుండా దాళవా సారవ ఈ రోజున ఒక పంట పూర్తయి రెండో పంట కూడా దాదాపుగా పూర్తయినా కూడా 75% నీరు నిలవ ఉంది అని అంటే దానికి కారణం వ్యవస్థల్ని పనిచేయించటం. ఈ రోజున ఈ విధంగా ఈ ప్రభుత్వం రాజ్యాంగంలో ఉన్న వ్యవస్థలన్నింటినీ కూడా సజావుగా మరి పనిచేసేటట్లుగా చేసి అన్ని వ్యవస్థలు పనిచేయటం ద్వారా రేపు రాబోయే రోజుల్లో మన బిడ్డలు చక్కగా చదువుకునే అవకాశాలు మెరుగుపడతాయి, ఇండస్ట్రీలు మెరుగుపడతాయి. మరి ఆ రకంగా ఈ రోజున రైతాంగానికి అన్ని రకాలుగా మేలు చేకూరటమే కాకుండా ప్రతి ఒక్క కుటుంబానికి కూడా ప్రతి ఒక్క కుటుంబం సుఖ సంతోషాలతో ఉండే విధంగా రాష్ట్రం ముందుకెళ్లే విధంగా ఈ రోజున ప్రభుత్వం పనిచేస్తూ ఉంది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా కరెంటు ఛార్జీలను తగ్గిస్తూ ఉన్నారు. ఇవన్నీ గమనించి మన పార్టీకి అండదండలు అందిస్తూ మళ్ళీ మన శ్రీరామ్ తాతయ్య గారిని ఎమ్మెల్యేగా నెక్స్ట్ కూడా గెలిపించుకుని తెలుగుదేశం పార్టీని అధికారంలోకి తీసుకురావాలని కోరుకుంటూ.
మరి ముఖ్యంగా, మరీ ముఖ్యంగా మహిళలందరికీ కూడా యాక్టివ్గా పనిచేయాలి. మరి అధికారం మనం తీసుకోవటమే కాదు, దానిలో ఉన్న మరి ఏ రకంగా రాజకీయంగా, సామాజికంగా ఏ రకంగా మనం ముందుకెళ్ళాలి అని చెప్పి మహిళలు ముందుకెళ్తూ మరిన్ని పదవులు అధిరోహించే విధంగా రాబోయే రోజుల్లో మరి ఈ రోజున వాళ్ళ ఉత్సాహం నేను చూశాను. రోడ్ల మీద వచ్చేటప్పుడు మహిళలు చాలా మంది మరి చేతులు ఊపుతూ ఉత్సాహాన్ని కనబరిచారు. కాబట్టి మీరు మరిన్ని పదవులు భవిష్యత్తులో అధిరోహించు మరి నాకు ఈ చక్కటి అవకాశం ఇచ్చినందుకు మీకు నా కృతజ్ఞతలు తెలియజేస్తూ మరొకసారి పేరు పేరున చైర్మన్ గారికి, డైరెక్టర్స్కి అభినందనలు తెలియజేస్తూ మీ ముందు సెలవు తీసుకుంటున్నాను. జై హింద్, జై జన్మభూమి.